హాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మాకైతే నేను ఆడుకుంటుంటే ఒక ఐడియా అయితే వచ్చింది, టెంపుల్ కడదామని. అందుకనే టెంపుల్ కట్టాము. ఎంత బాగుందో చూద్దాం రండి. ఈ ప్లేట్స్ లేవి, ఈ ప్లేట్స్ లేవి.
ఇవైతే మెట్లు ఫ్రెండ్స్.
ఈ మెట్లు ఫ్రెండ్స్.
మేమైతే దేవుడిని అంతా రెడీ చేసాము. బాగుందా? మేమిద్దరం కట్టాం
ఫ్రెండ్స్
ఎవరిద్దరు?
మేమిద్దరం.
నైస్. అవన్నీ ఎక్కడ తెచ్చారు? నూనె, దీపాలన్నీ?
అవన్నీ మా ఇంట్లో నుంచి
మంచిగా వెలిగించండి.
గాలి వస్తుంది కదరా. ఇలా పక్కన చూద్దామండి.
పట్టుకొని వచ్చింది. అవి కూడా గుడే అక్క, అది ఒక మెట్లు. ఇవైతే దేవుడివి పళ్ళు అన్ని పెట్టాము.
శంభో శంభో
ఇంకో అగ్గిపుల్ల
దీపం వెలిగించారా?
ఫస్ట్ ఫస్ట్ మనం చిన్న గుడి అంటే ఫస్ట్.
ఈ గుడి చేసింది మేము నలుగురు.
ఎవరెవరు?
నేను, శరణ్యక్క, యశ్ అన్నయ్య, ధనుష్ బావ.
వాళ్ళు వెలిగిన దీపం వెలిగింది ఫస్ట్.
వీటన్ని
ముగ్గులు అయితే వీటితో అయితే చేసాం మేము. ఇవన్నీ ముగ్గులువి చూడండి, ఇదిగోండి.
ఇదిగోండి ముగ్గులు.
ఇవన్నీ అయితే ముగ్గులకి అయితే పెట్టాము.
మళ్ళీ ఇది కూడా
మిస్ మేము కుప్పర
పూజ చేయడానికి వచ్చారా?
ఆహా! ఏంటి చేస్తాను రా చూద్దామని.
బాగున్నాయి. కొక్కులోని కాదురా.
ఇంకోండి ఫ్రెండ్స్, మీరు కూడా హారతి తీసుకోండి.
ఫ్రెండ్స్, మేమైతే చిన్న చిన్న ముగ్గులన్నీ ఇంత వేసామన్నమాట. ప్లేస్ చేసి ఇవి ఒకటి వేసాను నేను. ఇదేమో
నేనేసా.
ఇది ఏమో లోకేష్ అని వేసాడు. ఇది కూడా లోకేష్ అని వేసాడు. మేమైతే బాగా వేసాం. కానీ ఒకటి వేసాము, అది మాత్రం అక్కడ ఉంది.
అక్షయ, నేను రష్ట నేను
ఇప్పుడు అవన్నీ పెట్టేయాలి.
చూసుకో.
అక్క, నేను ఇస్తాను ఒకటి.
మన ఇద్దరు.
మేము పట్టుకుంటాం.
చీర మీద ఉండాలి. నైటీ నైటీ వేయాలి. తీసుకోండి, తీసుకోండి, అందరూ తీసుకోండి.
తీసుకోండి.
తీసుకోవే.
ఫ్రెండ్స్, మీరు కూడా హారతి తీసుకోండి. తనుశ్రీ కొన్ని ఒక రెండు మూడు వేద్దాం. పట్టుకో ధనుష్, పట్టుకో.
ఆయోగం చేసి మీకు మంచి చదువులు రావాలని వేస్తాను. మంచిగా మంచిగా చదువు రావాలి పిల్లకాయలకి. దండ పెట్టుకోండి, అందరూ దండాలు పెట్టుకోండి. పిల్లకాయలంతా దండం పెట్టుకోండి. అలా లైన్గా ఉండండి. ఇలాగా ఇలాగా నువ్వు ఇలా ఉండు. మరే దీనికి గుంజిలు చేయరా, దండం పెట్టుకుని చాలు. నువ్వు ఇటు రావే, ఇలా ఉండు. శరణ్య, శరణ్య అంటాను. రక్షిత అలా ఉండు. శరణ్య దగ్గరికి వెళ్ళిపోతున్నారు అసలు అట్లా కాదు.
రక్షిత.
ఒకటే.
ఫ్రెండ్స్, మీకైతే ఒక చూపియాలి. ఇదైతే పార్వతి శివుడు విగ్రహం. ఇవైతే మేము అయితే పెట్టాము. గ్రేప్స్, ఇవి అవి పువ్వులు, బనానా, మ్యాంగో, సపోటా, గ్రేప్స్ అన్ని పెట్టాము. దీపాలు కూడా పెట్టాము. మీకు ఒక చూపిన మధ్యలో అయితే శివలింగం అయితే ఉంది. ఇదిగోండి, చూడండి చూడండి. ఇటువైపు కూడా ఇటువైపు కూడా ఇసుకతో చేసాం మేమంతా.
ఇసుకతో చేసాం.
ఇదిగోండి ఇవంతా.
ఇట్లా రోడ్డు మీద పెట్టారని దేవుడికి కోపం రాదా మీ మీద?
రాదు.
ఎందుకని?
భక్తితో చేసి ఎందుకు వచ్చింది అక్క?
ఈ రెండు శివలింగాలు, ఇది శివలింగం, ఇదైతే పైన ఉండేదన్నమాట.
గోపురం.
ఇవంతా గోపురం. ఇవంతా మొత్తం మట్టితో చేసాం. ఇప్పుడైతే ప్రసాదం పెట్టాలి, రండి.
ప్రసాదం అయితే పంచుకొని తింటున్నాము, చూద్దాం రండి. మూడు పెట్టారు.
లోకేష్.
ఇచ్చారు. ఇచ్చింది.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.